ప్రీతి, మీ అమ్మోళ్ళు రాకముందు మనం లేచిపోదాం పా, లేకుంటే మీ అమ్మోళ్ళు వస్తే మళ్ళా కుదరది. రాజు, నాకు భయం పడుతుంది రాజు. భయం ఎందుకు ప్రీతి, భయం ఎందుకు? నేనున్నా కదా నీకు. ఆ? జల్దిరా జల్దిరా, మళ్ళా హైదరాబాద్ బస్సు పోతే మళ్ళా రాత్రి దాకా ఉండదు, జల్దిరా. గీ లగేజ్ ఏంది ప్రీతి, గింతగానం తెచ్చుకుంటున్నావు? మనము లేచిపోతున్నాం అనుకుంటున్నావా, లేకుంటే మనం టూర్ పోతున్నాం అనుకుంటున్నావా? గింతగానం లగేజ్ పట్టుకొని వచ్చినావు అయిపోయి ఒప్పుకుంటా. రాజు, ఆడ సామాన్లు కొని అవసరం లేదు రాజు, నేను పట్టుకొస్తున్నా. ఉప్పు కారం అవన్నీ పట్టుకొని వస్తున్నా ఈడికించే. అబ్బా నీ తెలివిల మనవాడా, ఈడ పెద్ద మోపెడంతా మోసుకొని వచ్చిన వేడికు ఆడ కొనుక్కుంటుంటే ఇంకానే. అగో రాజమణి, గా కవిత బిడ్డ కన్నా పోరి. అగో గన్యానం బ్యాగులు చదురుకొని ఇంకా రాజు గారితో ఎటు పోతున్నారు? కొంపదీసి లేచిపోతుర్రు ఏందే ఇల్లు పోరగాళ్ళు? ఆవే నర్సక్క, ఏదో కథ కొడుతున్నదే ఇయ్యల్లా. అబ్బా రాజు, రాజు, ఇంకా నర్సక్క రాజమణి ఆంటీ మనల్ని చూస్తుర్రు రాజు, నాకు భయం పడుతుంది రాజు. ఓర్ని అవ్వ, పోయి పోయి గీల కళ్ళ పడ్డమేందే? ఓర్ని అక్క, మొత్తం ఊరంతా ప్రచారం అయిపోతుంది. జల్ది నడే, బస్ వస్తున్నా, జల్ది నడు నడు. అవునా నర్సక్క, ఉన్నావా ఇంట్లో? గా కవిత బిడ్డే రాజుగాడు పోరడు గట్ల లేచిపోయిండ్రేంది పోరగాళ్ళు? పోరగాళ్ళకు కొంచెం కూడా భయం లేదంటే. గా కవితను మాట్లాడిచ్చేద్దాం అత్తవా ఏ నర్సక్క? ఏందే రాజమణి, మాట్లాడిచ్చిరాని పోతున్నావా? ఇదే మన లగ్గం అనుకుంటున్నావా, ముహూర్తం అనుకుంటున్నావా మాట్లాడిచ్చిరా అందుకు? అలా బిడ్డ లేచిపోయిందే, అది బాధతోటి ఉంటే మనం పోయి ఆడుకోతే ఎట్లనే? అగ్గి మీద గుగ్గిలే వేసినట్టు కాదా? మమ్మీ, ఏమైంది మమ్మీ? ఏమో సీరియస్ గా మాట్లాడుకుంటున్నావేంది? అన్ని పనికి మాలిన ముచ్చట్లు ఇనగానే ఓ ఉర్రు కత్తవేందే ఇడికి? నువ్వు చక్కగా కాలేజీ పోతావా? ఈడ ఈ పనికి మాలిన ముచ్చట్లు అన్ని ఇనుకుంటే చేస్తావా? నువ్వు చక్కగా కాలేజీ బస్సులో పోయి కాలేజీ బస్సులో రా, ఆడ ఈడ ఆగి మునుగకు, అర్థమవుతుందా? లేకుంటే నీ దవడ పగలగొడతా చెప్తున్నా. సరే మమ్మీ, సరే, వెళ్తున్నా వెళ్తున్నా. ఆ పోరగాళ్ళు మనల్ని చూడంగానే దబదబ ఉరికి హైదరాబాద్ బస్ ఎక్కనే ఎక్కిండ్రు. నేను ఇంకా ఏడికోతుర్రు పోరగాళ్ళు అడుగుదామని నేను అనుకున్నానే. నర్సక్క, ఈ రాజుగాడు మీ కొడుకు దోస్తుగానే హైదరాబాద్ లో మీ కొడుకు రూమ్ కే పోతాన్నా అట్నే అందరు అనుకుంటుండ్రు ఊళ్ళే. గిసుంటి బిత్తిరి బిత్తి పనులు మా కొడుకు చేయడే, అర్థమైతుందా? వాళ్ళ అలన్నోళ్ళు తీసి సడన్కి అర్థ ఏమనుకున్నావే? నా కొడుకును బదనం చేస్తే మాత్రం ఏ దూకోనే చెప్తున్నా రాజమణి, వాళ్ళనగా అది. ఏ నర్సక్క, మీ ఇంటికి వచ్చేటప్పుడు ఆడ రోడ్డు మీద అదురుతున్నారే. ఏ రాజుగాడు దోస్తు మయ్యాడు, ఇక మయ్యాడు దగ్గరికి పోయిండొచ్చని ఆడ అదురుతున్నారు, అందుకే నేను నీతో అంటున్నా.
అరే ఏమైందిరా గింత లేట్ అయిందేంద్రా? మీరు పొద్దుగాల ఎక్కిండ్రు బస్సు, గిప్పుడు వత్తరా రా?
అరే మామ, మేము బస్ ఎక్కేటప్పుడు మీ అమ్మ చూసిందిరా. ఒరే అవ్వ నెత్తి ఖరాబ్ అవుతుంది, ఇప్పుడు ఊరంతా తెలుస్తా అని భయం పడుతున్నారంటే. అబ్బా మహి, నాకు కూడా భయం పడుతుంది మహి చాలా. ఏం చేద్దామో నాకు అస్సలు ఏమర్థమైతలేదు.
అవు గాని ప్రీతి, ఇదంతా మూట ముళ్ళ అంత సామాన్ చదురుకొని వచ్చినావు, ఏడుకోతురు? టూర్ కోతున్నావు అనుకుంటున్నావు ఏంది? గిన్ని ఆన సామాన్ చదురుకొని వచ్చిర్రు.
అరే దీని అవ్వ చెప్తినలేదురా, ఇది మొత్తం ఎదుర్కొని వచ్చింది. ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు కారం కడికించి పట్టుకొని వచ్చిందిరా అంటే దీంతో ఎట్లా రా భయ్ నేను ఉండుడు నాకు అర్థమైతలేదు.
సరే సరే, పోయి ఫ్రెష్ అప్ గా పోర్రి, ఎడన బయట పోయి చాయ్ బీ తాగద్దాం పొర్రి. మీ ఫోన్ల మనవడ స్విచ్ ఆఫ్ చేసి మునుగుండ్రా, ఇంకా వాడుతున్నారా రా? స్విచ్ ఆఫ్ చేసి మునుగు జల్దీ.